సూర్య న్యాచురల్స్. మేము విజయవాడ నుంచి వచ్చామండి మేము. అయితే మా యొక్క స్పెషల్ ఏంటంటే దశ దినుసులు అనే ప్రోడక్ట్ ఉందండి. ఇది మా స్పెషల్ అన్నమాట. ఇది దీని స్పెషల్ ఏంటంటే దీంట్లో 10 రకాల గింజలు, ఆయిల్ లేకుండా, ఎటువంటి పిండిలు లేకుండా డైరెక్ట్ శాండ్లో రోస్ట్ చేసి ఇచ్చామన్నమాట. దీంట్లో ప్రోటీన్ అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఏదో ఒకటి ఆయిల్ ఉంటుంది, లేకపోతే ఏదో ఒకటి పిండి ఉంటుంది. ఇప్పుడు ఏ యొక్క పిండి కూడా క్వాలిటీ ఉండట్లేదు, ఏ యొక్క ఆయిల్ కూడా క్వాలిటీ ఉండట్లేదు. సో ఆ ఆయిల్ అండ్ పిండి రెండు లేకుండా ఒక బెస్ట్ స్నాక్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని తయారు చేసామండి. దీన్ని అందరూ బాగా వాడుతున్నారు. దీనికి మంచి క్రేజ్ ఉందండి. ఆల్మోస్ట్ ఏపీ అండ్ తెలంగాణలో కూడా బాగా ఫాస్ట్ మూవ్ అవుతున్నటువంటి మంచి గుడ్ స్నాక్స్ అండి ఇది దశ దినుసులు అండి. సో ఇది సూర్య న్యాచురల్స్ బ్రాండ్తో మేము తయారు చేస్తాం. ఇది బెస్ట్ క్వాలిటీ అండి. ఇట్లాగే మా దగ్గర చాలా రకాల ప్రోడక్ట్స్ ఏంటంటే జస్ట్ మీ మా ఏదైతే పురాతన అయితే ఓల్డ్ ఇది ఉందో, మన యొక్క ఇసుకలో వేసేటువంటి, కుండలో వేసేటువంటి ఆ యొక్క పద్ధతి ఏదైతుందో దాన్ని మరలా మేము బ్యాక్ తీసుకొచ్చి మేము అదే పద్ధతిలో మేము వాడిస్తున్నాం అన్నమాట. సో మన దగ్గర అంతా కూడాను చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. ఆ ప్రోటీన్ అంటే ఫైబర్ బేస్డ్ ఎక్కువ స్నాక్స్ ఉంటాయండి. అంతే. నమస్తే.
శాండ్ రోస్ట్లో 10 రకాల సీడ్స్, సోయా, మొక్కజొన్న అన్నీ కలిపి.
ఈస్ట్ గోదావరి మోరీ తెలుసా?
7 ఇయర్స్ నుంచి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము.
ఎక్కడి నుంచి మీరు?
మేము సీతమ్మధారలో ఉంటాము. బల్క్లో ఆర్డర్స్ తీసుకుంటాము. అన్ని మిల్లెట్స్ ప్రోడక్ట్స్ ఉంటాయి మేడం. బిస్కెట్స్, స్నాక్స్, మిల్లెట్ రవ్వ, మిల్లెట్ దోశ అన్నీ ఉంటాయి.
పెడుతున్నాము. సో మనకి ఇక్కడ అయితే మొత్తం అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి మేడం. అండ్ మిల్లెట్తో చేసిన ఒక 30 వరకు ప్రోడక్ట్, 30+ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో మిల్లెట్ ఇడ్లీ, మళ్ళీ మిల్లెట్ దోశ మిక్సెస్ ఉంటాయి, మిల్లెట్ ఆటాస్ ఉంటాయి, మల్టీగ్రెయిన్ ఆటా ఉంటుంది. తర్వాత మనకి ఇడ్లీ రవ్వలు ఉంటాయి, ఉప్మా రవ్వలు ఉంటాయి. ఆ తర్వాత మనకి స్నాక్స్ ఐటమ్స్లో మనకి జొన్న మురుకులు, తర్వాత బిస్కెట్స్ ఉంటాయి. ఆ తర్వాత మనకి సేమియాలు ఉంటాయి, తర్వాత నూడిల్స్ కూడా ఉంటాయి. సో ఈ కంప్లీట్ ప్రోడక్ట్ రేంజ్ అనమాట మనకు ఉంది. కిచిడి మిక్స్ కూడా ఉంటుంది, ready to cook instant. So మనకి జంక్ is now trendy అనే టైటిల్లో లాగాన మనకి అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి. దానికి మనకి ఫుడ్ స్టాల్ కూడా ఉంది దాంతో పాటుగా, అది కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. Thank you.
నేను ఏరియా చూస్తున్నాను, మీరు అక్కడ పెట్టారు ఇప్పుడు ఏంటి?
ముందు సికందరాలో ఉండేది, 2017 నుంచి అక్కడ సికందరాలో ఉంది. అది ఇక్కడికి మూవ్ చేసాం. షాప్ కూడా మాది కూడా అక్కడ ఆ ఏరియాలో ఎక్కడో దగ్గర పెడదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్కి అలా ప్లానింగ్.
నేను చూసి వెంటనే
ఓకే, చెప్పండి, కాల్ చేయండి.
నా పేరు.
మా 20 రూపాయలు చెల్లదు, ప్యాకెట్ ఒకటి ఇస్తాను, తీసుకోండి. కంపెనీ పేరు వచ్చి రైతుల జట్టు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఒకటి, రెండోది Ponnuru Veeranjaneya farmer producer company limited. ఈ రెండు కంపెనీస్ అండర్ నాబార్డు కింద ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ నాబార్డు కింద పనిచేస్తాయి. మా సొసైటీ వచ్చి గ్రాస్ సొసైటీ, రైతులు వచ్చి 660 మంది. బ్యాంకులో పేడ్ ఆఫ్ క్యాపిటల్ వచ్చి 8,50,000 ఉంటుంది. మా ప్రొడక్ట్స్ వచ్చి హనీ అండి. ఫస్ట్ హనీ వచ్చి నైగర్ హనీ అంటారు. నైగర్ హనీ అంటారు. దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ హార్ట్ పనిచేస్తుంది, థైరాయిడ్కి పనిచేస్తుంది, improve the eyesight, improve the brain cells and PCOD పనిచేస్తుంది. సెకండ్ వన్ వచ్చి అడవి తేనె చిన్న ఈగలండి, మోర్ విటమిన్స్ అండ్ మినరల్స్ దీంట్లో. థర్డ్ వన్ వచ్చి కుంకుమ పువ్వు తేనె అంటారు. ఇది మన భారతదేశం నుంచి వరల్డ్ బెస్ట్ హనీ. ఇది ఆల్ వైరల్ ఫీవర్స్కి పనిచేస్తుంది, ప్లేట్లెట్స్ అనేవి డౌన్ అవ్వవు. ఈ తేనె తీసుకున్న తర్వాత, ఒక స్పూన్ తీసుకున్న తర్వాత 16 to 18 అవర్స్లో కంప్లీట్గా ఫీవర్ న్యూట్రలైజ్ చేస్తుంది. ప్రెగ్నెంట్ ఉన్న ఉమెన్ ఈ తేనె తీసుకోవాలి. బ్యూటీ కోసం ఈ తేనె తీసుకోవాలి. Heart, kidney, thyroid, PCOD, improve the eyesight, improve the brain cells, all nerve system, arthritis final stage, especially diabetic పేషెంట్కి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది వచ్చి పలాష్ తేనె అండి. దీన్ని మోదుగు పువ్వు తేనె అంటారు. ఇది డాండ్రఫ్ క్యూర్ చేస్తుంది, హెయిర్ ఫాలింగ్ ఉండదు, హెయిర్ గ్రోత్ ఉంటుంది, థైరాయిడ్ పనిచేస్తుంది, జాండీస్కి పనిచేస్తుంది, ఫీవర్కి పనిచేస్తుంది, వెయిట్ లాస్కి పనిచేస్తుంది. ఇది 1000 ఫ్లవర్ హనీ అంటారు. ఇది అల్సర్స్కి, ఎసిడిటీకి, కిడ్నీకి పనిచేస్తుంది.
విజయవాడ అర్బన్ న్యాచురల్స్ నుంచి వచ్చాము. విజయవాడ ఈ ఆర్గానిక్ మేళలో గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. దాంట్లో భాగంగా మనకి అందరికీ ఉపయోగపడేది వామ్ వాటర్ అండి, అక్వా వామ్ వాటర్. తర్వాత న్యాచురల్ షాంపూ అండి, కుంకుళ్ళు, వేప, నిమ్మ, మెంతులు, సీకాయ తయారు చేసిన షాంపూ ఉంటుంది. అలాగే మురుంగా పౌడర్ అండి, న్యాచురల్గా ఇవి ఆకులు కూడా చాలా లేత ఆకులతో తయారు చేస్తాం. మరి అలాగే మా దగ్గర రోజ్మేరీ లీవ్స్ ఉంటాయి. ఇది ప్యూర్ న్యాచురల్, ఇది హెయిర్కి చాలా గ్రోత్కి ఉపయోగపడుతుంది. అలాగే ఎండు ఖర్జూర పొడి కూడా మేము స్పెషల్గా తయారు చేస్తామండి. ఎటువంటి ఇసుక కానీ డస్ట్ కానీ రాకుండా మేము ప్రతి ప్రోడక్ట్ తయారు చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా చేస్తాం. ఎటువంటి దాంట్లో అందులో ఏ విధమైన డస్ట్ రాకుండా చూసుకుంటాం. అంతేకాకుండా మా దగ్గర దసరా దినుసులు కూడా ఉంటాయి. స్పెషల్ ఆఫర్ మీద ఇస్తున్నాం. మేళాలో చాలా బాగా సేల్ ఉంది. ఇవి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అలాగే మా దగ్గర చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే డిస్ట్రిబ్యూటర్ల వారీగా కూడా, ఏరియాల వారీగా కూడా డిస్ట్రిబ్యూటర్స్. మాది Akbar Naturals Company, Vijayawada. Thank you, thank you very much.
అండి, నేచర్స్ వెల్త్ మాది organic shop, opposite hotel Meghalaya, Visakhapatnam. ఇది 2018లో స్టార్ట్ చేసాం. దీని బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే రైతుల చేత ఆర్గానిక్ ఫుడ్ ప్రొడ్యూస్ చేయించి అవి కలెక్ట్ చేసి ప్రజలకు అందించాలనేటటువంటి మెయిన్ ఉద్దేశం అండి ఇది. అట్లాగే రైతుల్ని తయారు చేయాలి. కారణం ఏంటంటే మనకి అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ అయిపోతారు, తర్వాత మన ఫుడ్ దొరకదండి, దానికి న్యాచురల్ ఫుడ్ దొరకదు. ఆ కాన్సెప్ట్ మీద మేము పనిచేస్తున్నాం. మా దగ్గర 2800 ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్. సో ఇవన్నీ కూడా బేసిక్గా మేము గో ఆధారిత వ్యవసాయదారుల నుంచి కలెక్ట్ చేసినటువంటి ఇవి. తర్వాత మేము స్వయంగా హోమ్ మేడ్ రెసిపీస్, పికిల్స్, దాని తర్వాత డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఆఫ్ మిల్లెట్స్, ఖాదర్వల్లి గారు చెప్పినటువంటి ఫైబర్ ఫుడ్ ప్రోడక్ట్స్. కొబ్బరి పొడి అండి. జనరల్గా కాకరకాయ అనగానే అందరూ మొహం చిట్లిస్తారు కదా, వాళ్ళ కోసం స్పెషల్గా తయారు చేసింది అనమాట. సో టేస్ట్ చూస్తారా?
చేదులా ఉండదు అసలు.
టేస్ట్ చూడండి. టేస్ట్ చూస్తే ఒక కాకరకాయ ఎంత రుచిగా ఉంటుందని తెలుస్తుంది మీకు. ఇది ఎందులో వేసుకోండి. ఇది ఎలా తయారు చేసి చెప్పండి ఒకసారి.
కాకరకాయ ముక్కలు, తర్వాత పప్పులు, పప్పుల పొడి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి.
చేదు లేదు అసలు. అసలు చేదు అనేది లేదు. టేస్ట్
అవిసె గింజలు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్.
అంటే టేస్టింగ్ అవ్వదు.
మిరియాలు, ఎండు కొబ్బరి, నువ్వులు, పల్లీలు,
చాలా టేస్ట్గా ఉంది.
బాగుంటుంది. Oil, no oil.
తర్వాత
తర్వాత డయాబెటిక్ వాళ్ళ కోసం మెంతి కారపొడి. ఇది మెంతులు ఎక్కువ వాడాలి కదా, సో డిఫరెంట్ ఫామ్స్లో నానబెట్టుకు తినడం, సో మనం అన్నంలో వేసుకోవడం, అన్ని హెల్దీ కాన్సెప్ట్ తోటి.
అంతా కూడా ఒక హెల్దీ. ఓకే.
తర్వాత ఇటువంటి స్నాక్స్ అండి. ప్యూర్ కూడా మిల్లెట్స్తో తయారు చేసినటువంటి ప్యూర్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్తో తయారు స్నాక్స్ అండి. శనగపిండి, మైదా పిండి వాడం, ఓన్లీ ఎక్స్క్లూజివ్లీ మిల్లెట్స్, అంటే కొర్రలు, రాగులు, సజ్జలు, జొన్నలు వాటితో తయారు చేసిన అంటే cold pressed oils, refined oils వాడడం ఇవన్నీ కూడా. అలాగే ఇక్కడ స్వీట్స్ కూడా, అంటే మనకి బ్లాక్ రైలు, దాని తర్వాత అవిసె సున్నుండలు, ఇలాంటివన్నీ తో తయారు చేసినవండి. Only for health.
రీజనబుల్గా కాస్ట్?
కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయి. మీకు బయట స్వీట్లు కొనుక్కుంటారు కదా మీరు, అంతే ఉంటుంది.
మీకు షాప్స్కి అవి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటారా?
అండ్ మేము
షాప్స్కి అవి ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు?
మేము మేఘాలయ ఆపోజిట్ మా store, main store 2018 నుంచి అక్కడే ఉన్నాను.
okay. ఓకే. సరిపోతుంది.
ఇందులో వాడేవి కూడా మేము natural jaggery, cold pressed oils అవే వాడతాం. వైట్ షుగరు, మైదా, శనగపిండి వాడమండి.
రేగువడియాలా? నేచర్స్ వెల్త్.
ఇది తాగి మీరే చెప్పండి ఏంటో.
ఇదేంటది?
చేదుగా ఉండదు, వగరగా ఉండదు. తాగి చెప్పండి ఏంటో. మీకు ఏదో గుడి గుర్తు రావాలి తాగితే. ఏ గుడి గుర్తు వచ్చింది?
ఆ! ఓకే. ఓకే.
వచ్చిందా?
తులసి.
ఇది మేమే తయారు చేసాం, అది హోమ్ మేడ్. ఇలా ఇచ్చేయండి, అది బయట పడేయకూడదు.
చాలు.
ఇది వి మాడుగుల నుంచి వచ్చాం. మాకు స్పెషల్ మాడుగుల బెల్లం నేతి హల్వా అండి. బెల్లం హల్వా ఉంది, బెల్లం ప్లస్ తేనె డ్రై ఫ్రూట్స్ హల్వా ఉందండి. అది మనకి 1978 నుంచి ప్రారంభం. అందులో కెమికల్స్ కానీ అటువంటి లెసన్స్ కానీ ఏమి కలవు. ఓన్లీ బెల్లంతో తయారవుతుంది. కోబెట్టి వాటితో తయారవుతుంది మేడం.
మీరే తయారు చేస్తారు.
మేము కాదు మేడం, లేడీస్ ఊపుతారు.
హ్మ్.
మనం ఓన్లీ సేల్ వర్క్. అక్కడ లేడీస్ తయారు చేస్తారు ఇంటి దగ్గర.
ఎన్ని బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా దీనికి? ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు?
బ్రాంచెస్ మాకు 3 ఉన్నాయి మేడం.
ఆ!
ఒకటి ఘాట్ రోడ్ అండి.
హ్మ్.
నెక్స్ట్ మన అల్లూరి సీతారామరాజు జిల్లా కాశీపట్నం దగ్గర ఒకటి ఉన్నదండి.
ఓకే.
నెక్స్ట్ ఇలా స్టాల్కి అవుట్ ఆఫ్ బయటికి వెళ్తాం సార్. నెక్స్ట్ మంత్ కడతాలు వెళ్తామండి హైదరాబాద్.
దీని కాస్ట్ అది ఎలా ఉంటదండి? మామూలుగా రీజనబుల్‌గా ఉంటదా?
పావు షుగర్ అయితే పావు 100 రూపాయలు అండి.
హ్మ్.
బెల్లం అయితే 150.
హ్మ్.
బెల్లం ప్లస్ అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే 200 మేడం పావు కిలో.
హెల్తీ అంటారివి.
డ్రై ఫ్రూట్స్ ఫుడ్ మేడం, హెల్తీ food. మనకు కావాలంటే ఆల్ ఓవర్ ఆన్లైన్ కొరియర్ కూడా ఉంటుంది మేడం.
సార్.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే పంపిస్తాం మనం.
హ్మ్. దీంతో పాటు ఇంకేమున్నాయి?
మనకి ఇక్కడ పూతరేకులు, మామిడి తాండ్రి ప్లస్ రేగుడియాలు, మామిడి తాటి తాండ్రి ఉన్నది మేడం.